ఇక సెలవు, వెళ్ళొస్తానంటూ బయలుదేరింది మన పోస్ట్ బాక్స్. ఎర్రగా ముద్దుగా నెత్తిపై నల్లటి టోపీ పెట్టుకొని టీవీగా ఒక పోలీస్ ఆఫీసర్ లాగా మన వీధుల్లో నిలబడిన పోస్ట్ బాక్స్ ఇక మీదట సెలవు అంటుంది. సుమారు యాభై ఏళ్ల పాటు మనకి ఎన్నో సేవలు అందించి మన జీవితాల్లో ఒక జ్ఞాపకం, ఒక మధురానుభూతి, ఎన్నో బ్యాడ్ న్యూస్, ఎన్నో గుడ్ న్యూస్, ఎన్నో ఎన్నెన్నో దేశ నలుమూలల నుంచి మోసుకొచ్చిన పోస్ట్ బాక్స్ ఇక మీదట సెలవు అంటుంది. పోస్టల్ డిపార్ట్మెంట్ సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నుంచి ఈ పోస్ట్ బాక్స్ని తొలగించాలనుకుంటున్నారు. అంటే ఒక కూతురో అల్లుడో వేరే ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా ఎక్కడికన్నా వెళ్తే వాళ్ళు ఆ ఉత్తరం కోసం ఎదురు చూసే ఎదురుచూపులు అలాగే నిజంగా గమ్మత్తుగా ఉంటాయండి. పెళ్లి సంబంధాలు పెళ్లి సంబంధాలు అప్పట్లో చెప్పేవాళ్ళు అనమాట. వచ్చి అమ్మాయిని చూసి లేదా అబ్బాయిని చూసి మేము ఉత్తరం రాస్తామండి అని చెప్పి వెళ్ళిపోయేవాడు. ఆ ఉత్తరం ఎప్పుడు వస్తుందా, ఆ సంబంధం ఓకే అవుతుందా లేదా, ఇలా ఎంత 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 యాంగ్జైటింగ్గా ఉండేదంటే ఆ ఆ ఎదురుచూపులు అప్పుడు మా తరానికే తెలుసు. మేము కొద్దో గొప్ప అనుభవించాం. మాకు ముందు తరాల వాళ్ళు బాగా, మేము ఇంకా అదృష్టవంతులు అని చెప్పాలి. నైన్టీన్ ఎయిటీస్లో పుట్టిన కిడ్స్ అందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అప్పటి పోస్ట్ బాక్స్ యుగం నుంచి ఇప్పటి ఏఐ జనరేటెడ్ యుగం వరకు అన్నీ మేము చూస్తున్నాం. పోస్ట్ బాక్సులు ఏంటంటే ఒక ఎంతలా వాటి ఆదరణ ఉండేదంటే ఒకానొక సందర్భంలో ఒక పోస్ట్ బాక్స్ పూర్తిగా నిండిపోయి, అంటే ఉదయం ఉదయం తీసేవాళ్ళు తొమ్మిది గంటలకి సంథింగ్, మళ్ళీ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి అలా పోస్ట్ బాక్స్ మీద టైమింగ్ అది రాసి ఉండేవి. ఈ లోపే ఎక్కువ లెటర్స్తో నిండిపోతున్నాయి అని చెప్పేసి కొన్ని కొన్ని ఏరియాలో రెండు పోస్ట్ బాక్సులు కూడా పెట్టేవాళ్ళు, జంట పో పోస్ట్ బాక్సులు అనేవాళ్ళు. అలాంటి సందర్భాలు ఎన్నో. ఎందుకంటే ఉత్తరాలు రాసేవాళ్ళు లేరు, వేసేవాళ్ళు లేరు, తీసేవాళ్ళు లేరు. ఎవరూ లేకపోవటాన డబ్బాలు తుప్పట్టి అవి ఉపయోగించకుండా నిరర్ధకమైపోతుంది. సో అందుకోసమనే మన పోస్ట్ బాక్స్ ఇక సెలవు. అది ఈ letter box story. Thank you. Me Venkat Mamidi.